Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి 2. ధరణి చెప్పింది నచ్చకపోయినా తనను చూసి తన మామ్ కూడా బాధపడుతుంది అని సైలెంట్ అయ్యాడు బుల్లి బీస్ట్. దేవాంష్ని డైవర్ట్ చేయాలని బయటకు తీసుకురావాలని షాపింగ్కి వెళ్దాం అనగానే I know ice cream కావాలి అని అరుస్తుంది అన్షి. నవ్వుతూ నలుగురు కలిసి కారులో స్టార్ట్ అయ్యారు. ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర కార్ పార్క్ చేసి తన గర్ల్స్ని కొడుకుని తీసుకొని లోపలికి వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చొని my favourite ice cream strawberry Oreo అంటూ లిస్టు చదివింది అన్షి. ఇంకెందుకు ఇక్కడ ఆర్డర్ చేయవే అంది ధరణి. కన్నా నీకేమి ఇష్టమో చెప్పు అంది ధరణి డల్గా ఉన్న వాడిని చూస్తూ. ఎత్తుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అప్పుడే ఐస్ క్రీమ్ రావటంతో అన్షి పాప డైవర్ట్ అయ్యి ఐస్ క్రీమ్ తినడం మొదలుపెట్టింది. ఇక సూర్య దేవ్ అని పిలిచి ఈ డాడ్ చెప్పింది వింటావా కన్నా అన్నాడు. తల ఊపాడు బుల్లి బీస్ట్. నీకు చెల్లికి మామ్, నేను, నాని, తాతు అందరం ఉన్నాం. మరి జెసికాకి ఎవరు ఉన్నారు? నేనున్నానని అంటావా? అది చాలదు కన్నా. మీరు ఏ టాయ్ అడిగినా కొనివ్వటానికి పేరెంట్స్గా మేమున్నాం. మా లవ్ ఫుల్గా మీ పైనే ఉంటుంది. మరి జెసికాకి ఎవరు ఉన్నారు? అందుకే తన పేరెంట్స్ని వచ్చారు. నీలాగే తను కూడా పేరెంట్స్ టాయ్ కొనిస్తారు, లవ్ చేస్తారు, ఒక ఫ్యామిలీ ఉంటుంది తనకు కూడా. తనని మీ మామ్ దగ్గర ఉంటే కోప్పడతావు కదా, మరి తనకి కూడా మామ్ ఉంటే తను నీ మామ్ దగ్గరికి రాదు కదా. థింక్ it కన్నా, you are a brave boy చెబుతూ ఐస్ క్రీమ్ తినిపిస్తూ మాటలు చెబుతున్న సూర్య అప్పుడేమో హోమ్కు వెళ్ళి కలిసేవాడివో ఇప్పుడు కూడా అలాగే కలిసి రావచ్చు చెబుతున్న సూర్య గమనించలేదు అన్షీని. చిన్నగా స్మైల్ ఇచ్చాడు బుల్లి బీస్ట్. ఇక సర్దుకున్నాడు అనుకున్నాడు సూర్య. ఐస్ క్రీమ్ కంప్లీట్ చేసుకొని వచ్చి అన్న తొడపైన పళ్ళు దించింది. వాడు గట్టిగా అరవగానే కంగారు పడి చూడగానే ఏడుస్తూ అన్షి జుట్టు లాగాడు. దాని రాగాలు పార్లర్ మొత్తం వ్యాపించాయి. నువ్వు దా కన్నా నిన్ను అంటారు కానీ ఇంట్లో ఇదే పెద్ద రాక్షసి అని అన్నీ మీ నాన్న పోలికలే అని పండు నీకు దెబ్బలు పడతాయి అని చెబుతూ అంది ధరణి. ఏడుస్తూ మొహం వేసుకొని సూర్య వైపు చూడగానే టక్కునెత్తుకున్నాడు సూర్య. ధరణి బుల్లి బీస్ట్ తొడను చూసి ఎంత గట్టిగా కొరికేశావే రాకాస్దానా అని అరిచింది. My dad అంటూ సూర్య మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టింది. I hate you అని అరిచాడు బుల్లి బీస్ట్. I love you అన్నా అని అరిచింది అన్షి. వాళ్ళని చూసి నవ్వు ఆగలేదు సూర్యకి. ఇంకొక బేబీ కావాలని అనిపిస్తుంది.
ఇద్దరికిద్దరే నీ జెరాక్స్ అని ఎన్నోసార్లు అంటున్నా పట్టించుకోలేదు కానీ ధరణి ఇలాంటి క్యూట్ ఇన్నోసెంట్ బాయ్ కావాలని ఉంది సూర్యకి. ఇన్నోసెంట్గా దేవాన్ష్ దగ్గరికి వెళ్ళి సారీ అన్నా అంది. రాను రాను నీకు తెలివితేటలు పెరిగిపోతున్నాయి చూడు ఎలా కొరికేశావో. నీ సంగతి నాని దగ్గర చెప్తా రెడీ అయి రెడ్గా అయిన తొడని నిమురుతూ అంది ధరణి. సూర్య బుల్లి బీస్ట్ని ఎత్తుకొని చూసి ఫీలయ్యాడు కానీ కూతుర్ని ఏమన్నా అనే సాహసం చెయ్యడు. ఇక అక్కడ్నుంచి బయలుదేరి కొంచెం సేపటికి అన్షి నిద్రపోవటంతో బుల్లి బీస్ట్ని తన ఒడిలో కూర్చోబెట్టుకొని డ్రైవ్ చేస్తూ తనకి చెబుతున్నాడు సూర్య. అన్షి పూర్తిగా నిద్రపోవటంతో ధరణి ఒడిలో ఉంది. సిటీ మొత్తం ఒక రౌండ్ వేసి ఎప్పుడో అర్ధరాత్రి ఇంటికి చేరుకున్నారు. వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు ఆనంద్, ఆనంది. వాళ్ళని చూసి పిల్లలు నిద్రపోయారు అని నీకు పాలు ఇవ్వనా అనగానే వద్దు అమ్మా అంది ధరణి. సూర్య దగ్గర ఉన్న బుల్లి బీస్ట్కి ముద్దు పెట్టి నా కన్నయ్య అని తను ఎత్తుకోగానే నా బంగారు తల్లి అంటూ అన్షిని ఎత్తుకున్నాడు తాతయ్య. నవ్వుతూ వాళ్ళని చూసిన ధరణి మేం పడుకోబెడతాము, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అంది ధరణితో. దానితో వాళ్ళు పైకి వెళ్ళగానే అన్షికి మటుకు ఫ్రాక్ మార్చి పడుకోబెట్టింది ఆనంది. ఇద్దరిని కొంచెంసేపు చూసుకొని తమ రూమ్కి వెళ్ళిపోయారు. ధరణి రూమ్లోకి వెళ్ళగానే బెడ్ పైన రిలాక్స్గా వాలింది. సూర్య వెంటనే తన మీదకు వాలగానే అతని చుట్టూ చేతులు వేసింది. ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు ఎంతగా ఊరించాయో తెలుసా అంటూ పెదాలు అందుకున్నాడు. కొంచెం సేపటికి ఊపిరి అందకుండా ఉంటే అతన్ని నెట్టడానికి ప్రయత్నించింది. కానీ తన వల్ల అవ్వదు కదా అని పెదాలు అప్పగించి సైలెంట్ అయింది. ఇక జెసికాని తీసుకెళ్లిన తన పేరెంట్స్ కంటికి రెప్పలా చూసుకోవటం మొదలుపెట్టారు. అందరిలో ఉండడం అలవాటైన జెసికాకి ఇక్కడ లోన్లీగా అనిపిస్తుండడంతో తన కోసం టాయ్స్ తెచ్చివ్వడం, బయట తిప్పడం చేస్తున్నారు. వాళ్ళలో లవ్కి కొంచెం మార్పు వచ్చింది. ముఖ్యంగా తన కోసం అరేంజ్ చేసిన రూమ్ చూడగానే బుల్లి బీస్ట్ వాళ్ళ రూమ్ గుర్తుకు వచ్చింది. ఎప్పుడైనా ఏ టాయ్ అయినా బుల్లి బీస్ట్ని అడగకుండా తీసుకుంటే అరిచేవాడు గట్టిగా. అది గుర్తుకు వచ్చి ఈ బొమ్మలతో నేను ఆడుకోవచ్చా అనగానే మనసు చివుక్కుమంది వాళ్ళకి. నీకోసమే బంగారం ఇవన్నీ, ఇంకా నీకు ఏమైనా కావాలంటే అడుగు, మనం షాప్కెళ్ళి తెచ్చుకుందాం అని చెప్పాడు జెసికా నాన్న ప్రతాప్. ఈయనొక ప్రైవేట్ ఆఫీస్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. మంచి శాలరీ. ఆయన భార్య సుగుణ. జెసికాని చూసినప్పటి నుంచే తన మీద ప్రాణం పెట్టేసుకుంది సుగుణ. జెసికా నెమ్మదిగా అడిగింది తనని ఒకసారి ధరణి దగ్గరికి తీసుకెళ్ళమని. నవ్వుతూ ఓకే చెప్పేశారు ఇద్దరు కూడా. అలాగే దేనికి కూడా మొహమాట పడొద్దని చాలా నచ్చ చెప్పారు తనకి. ఇక లత హాస్పిటల్ చెకప్ ఉండడంతో చైతన్యతో వెళ్ళింది. చెకప్ కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా హెల్దీ ఉంది బేబీ అని చెప్పగానే హ్యాపీగా రిటర్న్ అవుతూ ధరణి దగ్గర డ్రాప్ చేయమని చెప్పింది. అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోగానే హ్యాపీగా లోపలికి వెళ్ళిన లతని చుట్టేసింది అన్షి పాప. ధరణి కూడా నవ్వుతూ తనని పలకరించి తన కోసం జ్యూస్ తీసుకువచ్చి ఇచ్చింది. తాగుతూ మాటలు చెప్పుకుంటున్నారు. ఇక జైల్లో ఉన్న రావణ్ అర్ధరాత్రి పూట నిద్రలేపి బయటికి తీసుకొని వెళ్ళారు. ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు అని అరుస్తున్నా లెక్క చేయక నిర్మానుష్యమైన ప్రదేశంకి తీసుకొని వెళ్ళి ఇక్కడి నుంచి నువ్వు పారిపో అని చెప్పగానే సీన్ అర్థమైంది రావణ్కి. ఏంటి జోక్కా, నేను పారిపోతే నన్ను వేసేద్దామని ప్లాన్ వేశారు కదా అని అన్నాడు పళ్ళు నూరుతూ. కనిపెట్టేశావు కదా, ఇంకెందుకు ముసుగులో గుద్దులాట, పారిపో అనగానే నన్ను చంపి మీరు బతకగలరా అనుకుంటున్నారా, నేనెవరో మీకు పూర్తిగా తెలియదు అనుకుంటా అన్నాడు రావణ్. ఇప్పుడు నీ హరికథ వినే టైం మాకు లేదులే అని గన్లో బుల్లెట్ని లోడ్ చేసుకుంటున్నాడు ఎస్ఐ. అప్పుడు సూర్య చెప్పింది గుర్తుకొచ్చింది. సర్ప్రైజ్ ఉందిరా అన్నాడు సూర్య. అది గుర్తుకొచ్చి పళ్ళు నూరుతూ నువ్వు బీస్ట్ వని మా నాన్న చెప్పాడు, నేను నిన్ను తక్కువ అంచనా వేసుకున్నాను అని అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచన వచ్చిన వెంటనే చుట్టూ పరిసరాలు గమనించాడు. తప్పించుకోవటానికి వీలవని పరిస్థితి ఉంది అక్కడ. ఫాస్ట్గా వెళ్ళి జీప్లోనే కూర్చొని మర్యాదగా స్టేషన్కి తీసుకువెళ్ళండి, లేకపోతే రేపు మీడియా మొత్తం మీ పోలీస్ స్టేషన్ ముందరే ఉంటుందని బెదిరించాడు. అబ్బచ్చా, పోలీసులకే నీ బెదిరింపులా అన్నాడు ఎస్ఐ. నువ్వు ఎవరో చెప్తే ఇలా చేస్తున్నావో నాకు తెలుసు అన్నాడు రావణ్. చిన్నగా స్మైల్ ఇచ్చి ఎస్ఐ రావటానికి భయం అంటే ఏంటో ఒకసారి చూపించమంటే చిన్నగా ట్రైన్ వేశాడు. నీ మొహానికి పగ ప్రతీకారం ఎందుకు అసలు? మీ నాన్న అంత దగుల్బాజీ ఎదవ నేను చూడలేదు. అలాంటి వాడి కడుపున పుట్టినందుకు సిగ్గుపడాలి కానీ వాడేదో అమరవీరుడు అయినట్లు పగ ప్రతీకారం అంటావా అంటూ జీప్ స్టార్ట్ చేసుకొని వచ్చి స్టేషన్లో ముందర ఆపి రావణ్ణి లాక్కొని వచ్చి జైల్లో పడేసి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. కంటిన్యూస్ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.